సోలార్ విండ్ని షట్ డౌన్ చేసి కక్షపూరితంగా బయట విపరీతంగా పవర్ పర్చేసెస్ చేయడం వల్ల విపరీతంగా ఛార్జీలు చేసి ప్రజల మీద తొమ్మిది సార్లు భారం వేశారు. మేమైతే కరెంటు ఛార్జీలు పెంచలేదు. వీళ్ళు ఇరవై రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు పెంచిన ఛార్జెసే, ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు పెంచిన ఛార్జెసే ఇవాళ ప్రజల మీద భారం పడింది. ఇది మేము పెంచింది కాదు, ముమ్మాటికి సభ ద్వారా మీకు తెలియజేస్తున్నాను, ప్రజలకు తెలియజేస్తున్నానని గత అసెంబ్లీలో కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఈ ప్రశ్న వేసే అర్హత మీకు లేదు, ఈ ప్రశ్న వేసే అర్హత లేదు.
Shame shame shame
నేను మొన్న కూడా చెప్పాను, మీరు పెంచిన విద్యుత్ ఛార్జీలకి మీరే ధర్నా పిలుపునియటం ఇది విచిత్రమైన సంఘటన.
fake party.
అడిగారు, దాన్ని కూడా ముమ్మాటికి మేము ఒక మాట చెప్తున్నాం సార్. విద్యుత్ ఛార్జీలు ఈ ప్రభుత్వం పెంచబోదు, ఈ ప్రభుత్వం దానికి కట్టుబడి ఉంది. మీరు పదే పదే సత్యదూరమైన మాటలు చెప్పి ప్రజల్ని మేమేదో విద్యుత్ ఛార్జీలు పెంచామనే సత్యదూరమైన మాటలు ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం గత అసెంబ్లీ గత కౌన్సిల్లో కూడా చేశారు, మళ్ళీ ఇప్పుడు చేశారు. ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా వీళ్ళు పెంచిన విద్యుత్ ఛార్జీలకి వీళ్ళే ధర్నాన్ని ధర్నాకి పిలుపునివ్వటం, అదేవిధంగా వీళ్ళు పెంచిన విద్యుత్ ఛార్జీలకి వీళ్ళే క్వశ్చన్ వేయటం అనేది కొద్దాకులు ఇదే ప్రక్రియ కొనసాగుతుంది.
Shame shame.
ప్రజల్ని తప్పుదోవే ప్రయత్నం చేస్తా ఉన్నారు సార్. మీరు ఒకసారి వాస్తవాల్లోకి వెళ్తే మీరు చూడండి సార్, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో వీళ్ళు ఎనిమిది వేల నూట పదమూడు కోట్ల రూపాయలు విద్యుత్ ఛార్జీలు పెంచి అప్పుడు ఈఆర్సీకి పంపించిన తర్వాత ఈఆర్సీ మూడు నెలల్లో దాన్ని దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన దాన్ని తీసుకెళ్లకుండా ఒక సంవత్సరం ఎనిమిది నెలల పాటు పక్కన పెట్టి తర్వాత ప్రభుత్వమైన భారం వేసే ప్రయత్నం చేసింది. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో కూడా పదకొండు వేల కోట్ల రూపాయలు మళ్ళీ ఈఆర్సీకి పంపించారు. తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు భారం వేసి మొత్తం పదిహేను వేల కోట్ల రూపాయలు భారం అంతా కూడా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగులో వేసిన భారమే అని చెప్పి మీ ద్వారా సభ్యులకు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇందాక రవిబాబు గారు అంటా ఉన్నారు మేము విండు సోలార్ ద్వారా ప్రజలకి మభ్య పెట్టాము. మేము ఎప్పుడు కూడా మభ్య పెట్టలేదు సార్. గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ఏడు వేల మెగావాట్లు విద్యుత్ ఉత్పత్తి చేసుకొచ్చాం. తర్వాత ఇలా ప్రభుత్వం వచ్చిన తర్వాత పీపీఎల్ రద్దు చేయటం, ప్రజల్ని వాళ్ళని ఇబ్బంది పెట్టడం, విదేశీ ప్రతినిధుల చేత తిట్లు తినటం, ఈ రాష్ట్రానికి రావాల్సిన ఇన్వెస్టర్ని తరిమి కొట్టడం, రకరకాల కార్యక్రమాలు చేసి విద్యుత్ వ్యవస్థలను అన్నింటినీ కూడా సర్వనాశనం చెప్పి చేసి వాళ్ళు ఇక్కడికి వచ్చేసి సత్యదూరమైన మాటలు చెప్పి ప్రజలని నమ్మించే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి కూడా మీకు చెప్తా ఉన్నాను సార్. అదేవిధంగా ఒకసారి మీరు ఒకసారి చూడండి sir, Krishnapatnam plant stage two, అట్లానే వీటీపీఎస్ స్టేజ్ ఫైవ్ ప్లాంట్లకి తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా పెద్ద ఎత్తున ఖర్చు పెట్టి రాబోయే రోజుల్లో పవర్ పర్చేస్ ఉండకూడదు, మన మన పవర్ మనమే ప్రొడక్షన్ చేసుకోవాలనే ఉద్దేశంతో చేస్తే ఆ రెండింటిని కూడా షట్ డౌన్ చేసేసి పవర్ కొత్తగా ప్లాంట్లన్నింటి కూడా నిర్మాణం చేయకుండా చేసేసింది. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు దాదాపు తొమ్మిది వేల మెగా తొమ్మిది వందల మెగావాట్లు వచ్చే ప్లాంట్ని డెబ్బై శాతం పూర్తయిన పోలవరం ప్రాజెక్ట్ని అదేవిధంగా ఆ ప్లాంట్ కూడా అట్లానే వదిలేసింది అనమాట. దాదాపు విద్యుత్ సంబంధ విద్యుత్ సంస్థలకు సంబంధించిన డబ్బులన్నింటిని కూడా బెవరేజ్ కార్పొరేషన్ కార్పొరేషన్కి మళ్లించడం కార్యక్రమం చేసింది. ఇట్లాంటి ఒకటి కాదు, రెండు కాదు, అన్ని కార్యక్రమాలు చేసి చేసి విద్యుత్ వ్యవస్థను అన్నింటి కూడా సర్వనాశనం చేసిన విషయాన్ని మీరు ఒకసారి గమనిస్తాం సార్. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్వవైభవం తీసుకురావాలనే ఉద్దేశంతో ఎక్కడ కూడా ప్రజల మీద భారం పడకుండా ఉండాలనే దానికోసం విద్యుత్ విద్యుత్ కొనుగోలు గతంలో తొమ్మిది నుంచి పదివేల కోట్ల రూపాయలు ఇవన్నీ షట్ డౌన్ చేసిందే కాకుండా పదివేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు ఓన్లీ విద్యుత్ కొన మీద, విద్యుత్ కొనుగోలు మీద, షార్ట్ టర్మ్ పవర్ పర్చేజెస్ మీద. మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సరంలోనే ఈ పది నెలల్లోనే అరవై శాతం విద్యుత్ కొనుగోలు తగ్గించేసి మన జెన్కోని కానీ వీటిని కానీ సమర్థవంతంగా నడిపి ఎక్కలేని విధంగా ఈ మూడు నెలల్లో ఎక్కలేని విధంగా పవర్ ప్రొడక్షన్ చేసిన సంగతి వాస్తవం అని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.